అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇప్పుడు అలెగ్జాండర్ సుధాకర్. నేను పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఏఐసిసి అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఆశీస్సులతో నేను నరసరావుపేట పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు దక్కింది. ముందుగా వారికి ధన్యవాదాలు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న షర్మిలారెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రజల్లో మేము వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అనే ప్రశ్న కొన్ని చోట్ల ఉద్భవిస్తుంది. ఆ అటువంటి సందర్భాల్లో మీ ప్రజలందరికీ కూడా సమాధానం ఏమిటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మోడీ అనే ఒక నరరూప రాక్షసుడి పరిపాలన నుంచి ఈ భారతదేశానికి విముక్తి కలగ చేయాలి అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజలందరికీ కూడా దిక్కని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక సందర్భాల్లో ముస్లిం మైనార్టీలు గాని, క్రైస్తవ మైనార్టీలు గాని రక్షించి వారి బాగోగుల్ని, వారి వారి యొక్క జీవితాన్ని బాగు చేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందని చెప్పి అనేక సందర్భాల్లో రుజువు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే, అలా జరగకుండా ఉంటే మోడీ మరలా ఒక్కసారి గెలిచాడు అంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి ముప్పు వచ్చినట్టే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసేసి అమిత్ షా రాసే రాజ్యాంగం రాబోతుంది. అమిత్ షా రాసే రాజ్యాంగం ఎలా ఉంటుందంటే అది పక్కాగా ముస్లిం మైనార్టీల మీద, క్రైస్తవ మైనార్టీల మీద దాడి చేసే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు దాన్ని అమలు చేసే విధానంలో ముస్లిం మైనార్టీల్ని, క్రైస్తవ మైనార్టీల్ని, తక్కువ కులాల వాళ్ళని రెండో తరగతి శ్రేణి పౌరులుగా గుర్తింపు చేస్తారు. అలా చేసిన క్రమంలో వీరికి ఓటు హక్కు ఉండదు. చాలా హక్కులు కూడా ఈ దేశంలో కోల్పోయి కోల్పోయి ఒక జీవోత్సవాల్లాగా బ్రతికే బ్రతుకు రాబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఎలర్ట్ అయి ఈ సందర్భంలో ఇప్పుడున్న మీకు ఓటు అనే పవర్ తోటి భారతీయ జనతా పార్టీని గద్దెదించకపోతే భవిష్యత్తులో ఎలక్షన్స్ ఉంటాయో లేవో చెప్పలేము. మన పొరుగునే ఉన్న చైనా, రష్యాల్లో చూస్తున్నాం. అక్కడ వారు జీవితకాల అధ్యక్షులుగా ప్రకటించుకుంటున్నారు. జిన్పింగ్ కావచ్చు, అలాగే పుతిన్ కావచ్చు. ఆ అదే రీతిలో మోడీ గారు కూడా ఈ దేశాన్ని పరిపాలించడం కోసం వారు వారి యొక్క సహచరులతో కూర్చొని ఒక రాక్షస రాక్షసంగా ఉండే ఒక రాజ్యాంగాన్ని, రాజ్యాంగ ముసాయిదాన్ని తయారు చేసుకోవడం జరిగింది. అది అమలు చేసే విధానంలోకి వారు ఈసారి గెలిస్తే రాబోతున్నారు. అలాగే వారి యొక్క ఎంపీలు కూడా డైరెక్ట్ గా ప్రకటిస్తున్నారు, మాకు కనుక నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తా ఉంటున్నారు, ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్ తీసేస్తా ఉంటున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ముస్లింస్ సంబంధించిన సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి, అలాగే ఎన్ఆర్సీ ఒకటి, ఈ విషయాల్లో కూడా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా వారికి లోక్సభలో సపోర్ట్ చేసి వచ్చి ఇక్కడ కళ్ళబొల్లి మాటలు చెప్తూ సాయం ఇప్పుడు ఇక్కడున్న ముస్లింస్ యొక్క సంక్షేమాన్ని మేము తప్ప ఎవరు చూడలేరు అని చెప్పి ఊరక ప్రగల్భాలు పలుకుతున్నారు. అదంతా అవాస్తవం. ఎందుకంటే ముస్లిమ్స్ కి ముప్పు వచ్చే ఈ రెండు చట్టాలకి అన్యాయంగా అక్రమంగా వాళ్ళు అక్కడ సపోర్ట్ చేసి వచ్చి ఇక్కడ ముసలి కన్నీరు కారుస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, ఈ పార్టీల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ పార్టీలకి ఏ పార్టీలు ఇప్పుడున్న మూడు పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే పవన్ కళ్యాణ్ పార్టీ, ఈ మూడు పార్టీలో ఏ పార్టీకి ఓటేసినా కూడా అంతిమంగా లబ్ధి చేకూరేది ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమేనని చెప్పి ప్రజలకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ మూడు పార్టీలు నిలబడ్డ చోట కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేసి వాళ్ళ యొక్క మొదల్లోనే వాళ్ళని నిషేధించవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. వాళ్ళని మొదల్లోనే నిషేధించకపోతే వారు ప్రబల శక్తులుగా ఎదిగి మనల్ని నిర్దేశించే శక్తులుగా పవర్ఫుల్ గా ఉండి మన మీద వారు పెత్తనం చేసి మన ఓట్లు తీసుకెళ్లి వాళ్ళు లోక్సభలో వారికి ఇష్టమైన మోడీ గారికి వేసి మోడీ గారి మోడీ గారి ద్వారా మనందరినీ కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి ఒక్కసారికి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మన భవిష్యత్తు బంగారు బంగారం అవుతుంది. కాబట్టి అందరూ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓటు వేయండి, మీ యొక్క బంగారు భవిష్యత్తుకు దారి వేసుకోమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.